పెద్దలందరికీ నమస్కారం. ఒక అందమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం గురించి మీతో తెలియజేయాలి అని నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఏదైనా ఒక సంస్థని స్థాపించడం చాలా సులువు. అయితే దాన్ని నిర్విఘ్నంగా నిరాఘాటంగా ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఎవరైనా నిర్వహించారు అంటే అది చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం అని చెప్పడంలో ఏమీ సందేహం లేదు. రాజమహేంద్రవరం శివారులో కొంతమూరులో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం శ్రీ దత్తాత్రేయ వేద విద్యా గురుకులం అనే పేరుతోటి ఒక అందమైనటువంటి సంస్థ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పూర్తిగా ఆ వేదమాత ఆశీస్సులు, ఆ దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం, సద్గురువులైనటువంటి జగద్గురువులైనటువంటి పెద్దల యొక్క ఆశీస్సులు కారణం. అంతేకాకుండా ఇందులో పాఠాలు చెప్పినటువంటి ఉపాధ్యాయుల యొక్క పూనిక ఏదైతే ఉందో అది, విద్యార్థుల యొక్క శ్రద్ధ, విద్యార్థులు నేర్పించినటువంటి ఆ తల్లిదండ్రుల యొక్క ఆస్తిక్యం, ఇవన్నీ కూడా దీని యొక్క విజయానికి పరిపూర్ణంగా దోహదం చేశాయి అని చెప్పడంలో సందేహం లేదు. అయితే ఎంతమంది ఎన్ ఉపాధ్యాయులు ఇక్కడ ఎంతమంది పిల్లలకి పాఠాలు నేర్పినప్పటికీ కూడా దేశంలోనే అత్యుత్తమమైనటువంటి వేదాధ్యాపక భారతాత్మ పురస్కారాన్ని పొందినటువంటి శ్రీ గుళ్ళపల్లి సీతారామచంద్ర ఘనపాఠి గారు వారి ప్రత్యక్ష పర్యవేక్షణ, పరిపూర్ణమైనటువంటి తపన, వేద విద్యను వ్యాప్తి చేయాలనేటువంటి తపన తెర వెనుక ఉండి ఈ సంస్థని ఇంతదాకా తీసుకొచ్చాయి. ఈ సంస్థ ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల కార్య పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలో ఈ సంవత్సరం అంతా కూడా కొన్ని అందమైనటువంటి కార్యక్రమాలు చేయాలి అని చెప్పి కార్యవర్గం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా మొన్న చైత్రమాసంలో సంపూర్ణ రామాయణ పారాయణ ప్రవచనాలతో పాటు వేదపారాయణ జరిగింది. ఆ తర్వాత మధ్యలో దీనికి బ్రహ్మశ్రీ సమన్వయ సరస్వతి సామవేద షణ్ముఖ శర్మ గారి ఉపన్యాసాలు ఉంటాయి. చివరగా నవంబర్ నెలలో సంపూర్ణ వేద హవనంతో ఈ సంవత్సర కార్యక్రమాలు ముగుస్తాయి. అయితే వీటన్నిటిలోకి కూడా తలమానికమైనటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఏమిటి అంటే సంపూర్ణ ఘనపారాయణ. సంపూర్ణ ఘనపారాయణ అనేది సుమారు నెలనాళ్ళు జరిగేటువంటి కార్యక్రమం. రోజుకి కనీసం ఎనిమిది గంటలు వర్ణిస్తే తప్ప వారు చదువుకునేటువంటి ఘనం అంతా కూడా పారాయణ చేసేటువంటి అవకాశం లేదు. అలాగా ప్రతిరోజు కూడా ఉదయం మొదలుపెట్టి మధ్యాహ్నం దాకా, తిరిగి మధ్యాహ్నం మొదలుపెట్టి రాత్రి దాకా జరిగేటువంటి ఈ కార్యక్రమంలో ఈ పాఠశాలలోనే తయారైనటువంటి పదహారు మంది ఘనపాఠీలు పాల్గొంటూ ఉన్నారు. వారు పరిపూర్ణమైనటువంటి శ్రద్ధతోటి తాము ఎక్కడి నుంచి పట్టా పొందామో ఆ సంస్థకి కృతజ్ఞతతోటి తమ వంతు కృషిగా, తమ వంతు సమర్పణగా ఈ సంపూర్ణ ఘనపారాయణ చేయాలి అని నిర్ణయించారు. ఇది చాలా దుస్సాధ్యమైనటువంటి వ్యవహారం. సుమారు అరవై ఏడు సంవత్సరాల క్రితం ఎప్పుడో రాజమహేంద్రవరంలో కొద్ది మంది ఘనపాటీలతోటి ఇటువంటి కార్యక్రమం జరిగింది అని మనకి చరిత్ర చెప్తాం. మళ్ళీ అటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం జరగబోతున్నది. ఇక్కడే తయారైనటువంటి ఘనపాటీలు మాత్రమే ఇందులో పాల్గొంటూ ఉన్నారు అంటే అది బహుశా ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడ ఏ సంస్థకి అటువంటి అదృష్టం పట్టింది అని నేను అయితే అనుకోవటం లేదు. మొత్తానికి ఈ కార్యక్రమానికి మీ యొక్క సంపూర్ణ సహకారాన్ని అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మీరందరూ వచ్చి దానిలో పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఇందులో కేవలం శ్రవణం మాత్రం చేతనే పరిపూర్ణంగా పాపాలన్నీ తొలగి ఐహిక పారలౌకికమైనటువంటి సౌఖ్యాలు పరిపూర్ణంగా పొందేటువంటి అదృష్టం మనకి కలుగుతుంది. వేదమాత అనుగ్రహంతో ఇంతటి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోగలుగుతున్నాం. ఇది దిగ్విజయంగా జరగాలి, నిర్విఘ్నంగా జరగాలి, నిరాఘాటంగా జరగాలి అని ఆ పరమాత్మను ప్రార్థిస్తూ మీ అందరికీ శ్రీ దత్తాత్రేయ వేద విద్యా గురుకులం తరపున స్వాగతం పలుకుతూ ఉన్నాను. స్వస్తి.